ఒక అద్భుతమైన క్రికెటర్గా రోహిత్ శర్మ తనను తాను నిరూపించుకోవడంలో ఎప్పుడూ ముందంజే ఉంటాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక జట్టులో స్టార్ ఓపెనర్గా, జట్టు కెప్టెన్గా, అలాగే ముంబై ఇండియన్స్ జట్టుకు ఏకంగా ఆరు సార్లు ఐపీఎల్ ట్రోఫీని అందించడం అంటే అది మామూలు విషయం కాదు. అయితే ఇక ఐపీఎల్లో మాత్రం ఈ సీజన్కి అంటే ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్కి సంబంధించి రోహిత్ శర్మకు చాలా పెద్ద చేదు అనుభవం జరిగింది. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త విపరీతంగా ట్రెండింగ్గా మారిపోతుంది. దీనికి ఒక పెద్ద బలం కూడా చేకూరింది. అదేంటనేది ఇప్పుడు మనం చూద్దాం. యాక్చువల్లీ హార్దిక్ పాండ్యాని రాత్రికి రాత్రే ముంబై ఇండియన్స్ యాజమాన్యం కెప్టెన్ చేసేసి రోహిత్ శర్మను పక్కన పెట్టేసింది. అయితే అదంతా రోహిత్ శర్మ మంచికేనని, తన బ్యాటింగ్ ఇంప్రూవ్మెంట్ అవ్వడం కోసమే అలా చేశామని చెప్పేసి ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్ వారించి, కెప్టెన్ కాదు కోచ్ వారించినప్పటికీ కూడా ఇక రోహిత్ శర్మ భార్య రితికా సజ్దేహ్ దాన్ని పూర్తిగా ఖండించింది. అంటే అక్కడ రోహిత్ శర్మ విషయంలో జరిగింది చాలా పెద్ద తప్పిదం, ఒక రకంగా చాలా పెద్ద అన్యాయం అని కూడా చెప్పొచ్చు. అయితే ఇక దీన్ని బేస్ చేసుకుని ఒక వార్త ఏంటి అంటే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు నేను దూరంగా ఉండబోతున్నానని, ఎందుకనంటే జూన్లో జరగబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్కి నేను సంసిద్ధం అవ్వాలని, గత ఏడాది కాలంగా నేను కంటిన్యూస్గా మ్యాచెస్ ఆడుతున్న సమయంలో ఇక నేను వ్యక్తిగతంగా కొంత రెస్ట్ని కోల్పోయాను కాబట్టే ఆ రకంగా ఈ నిర్ణయం తీసుకున్నాను అంటూ ఒక వార్త విపరీతంగా వైరల్గా మారిపోతుంది. కానీ అది రోహిత్ శర్మ అఫీషియల్ సోషల్ మీడియా నుంచి వచ్చింది అని ప్రూఫ్తో సహా కనబడుతున్నప్పటికీ కూడా, కానీ రోహిత్ శర్మ ఇన్స్టాగ్రామ్లో కానీ ట్విట్టర్కి సంబంధించి కానీ ఇటువంటి అప్డేట్ ఏమీ కనిపించలేదు. దానికి తోడు రోహిత్ శర్మ ప్రాక్టీస్ శిబిరాల్లో కూడా కనిపిస్తుండడంతో ఈ వార్త పూర్తిగా అవాస్తవం అని అర్థమైంది. అయితే మొదటగా ఫ్యాన్స్ దీన్ని చూసి కంగారు పడినప్పటికీ ఆ తర్వాత ఊపిరి పీల్చుకున్నారు, ఇది మంచి శుభవార్తేనని.